అందులో ప్రధానంగా గురు శుశ్రూష అనే తపస్సు చేత సిద్ధి పొందాడు సందీపకుడు. గురువైన వేదధర్ముడు ఆయన కోరిక ఏమిటి అని అడిగితే దత్తచరిత్ర వినాలనే కోరికను ప్రకటించాడు. అప్పుడు ఈ ప్రశ్న కలగడమే నీ ధన్యతను సూచిస్తున్నది అన్నారు వేదధర్ములు వారు. ధన్యోసి కృతకృత్యోసి సౌభాగ్యోసి ధరాతలే శ్రీ దత్తాత్రేయ మాహాత్మ్యే యస్యతే మతిరుత్తమా. దత్తాత్రేయ మాహాత్మ్యం వినాలని బుద్ధి నీకు కలిగిందే అది ఉత్తమ బుద్ధి. ఇది కలగడం చేత నువ్వు ధన్యుడివయ్యో, కృతకృత్యుడివయ్యో, సౌభాగ్యవంతుడివయ్యావు అని దీవించి నువ్వు చేసినటువంటి గురుసేవకు నేను చాలా సంతోషించాను. నువ్వు అది తపస్సుగా ఆచరించడం చేత సర్వపాపనాశనమై దత్తకథ వినడానికి యోగ్యతను సంపాదించుకున్నా ఉన్నాడు. అంటే దత్తకథ వినడానికి యోగ్యత ఒకటి కావాలి, ఆ యోగ్యతకి తపస్సు వెనకాల ఉండాలి. అలాంటి తపస్సే అతడు ఆచరించాడు ఇంతవరకు. ఇంకొక విశేషం, నీ గురుభక్తి చాలా అమోఘం. భగవంతుడు ప్రత్యక్షమైనప్పటికీ కూడా గురుసేవ తప్ప మరేది కోరలేదు, అదొక వైశిష్ట్యం. అంతకుముందు నేను ఈ రోగాన్ని అనుభవించవలసి ఉంటుంది, కాశీక్షేత్రానికి వెళ్ళి ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ప్రాయశ్చిత కర్మ చేసుకుంటాను విశ్వనాథుని సేవించుకుంటూ అని చెప్పినప్పుడు గురువుగారు ఆ రోగాన్ని నాకిచ్చేసేయండి, నేను స్వీకరిస్తానన్నాడు ఆయన. అలా గురువుల నుంచి రోగం తీసుకున్న వాళ్ళు కొందరు ఉన్నారు. కానీ వెంటనే చెప్తాడు అక్కడ గురువు ఒక మాట, నాయనా తన సంతానం వేదన పడాలని ఏ తండ్రి అనుకోడు, తన శిష్యుడు బాధపడాలని ఏ గురువు అనుకోడు అని చెప్పాడు ఇక్కడ. అందుకే తల్లి తండ్రికి తన పుత్రుడిమై ఉన్న వాత్సల్యం కంటే గురువుకి శిష్యునిపై వాత్సల్యం ఎక్కువ ఉంటుంది. అందుకే నువ్వు బాధపడరాదు, నేను అనుభవించాల్సింది నేను అనుభవిస్తాను. అంతేకాదు, బాధపడుతున్న వాడికంటే వాడికి శుశ్రూష చేసేవాడికి ఎక్కువ బాధ ఉంటుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పాడు. ఆ మాటను అనుసరించి ఇతను చేసిన సేవ, ఆ సేవలో అతను చూపించినటువంటి శ్రద్ధ ఇత్యాదుల కారణంగా ఆ తపస్సు ఫలించి ఇప్పుడు దత్తాత్రేయ మహాత్మ్యం వినడానికి యోగ్యత తెచ్చుకున్నాడు. ఎలాంటి చోటు అంటే అక్కడ మాట్లాడుతూ, ఇక్కడ గంగా తీరం అది, మణికర్ణికా నది మణికర్ణికా ఘట్టం. ఆ గంగా తరంగాలు వీస్తూ ఉంటే మీ మాటలు మరో గంగలా నా ప్రవహిస్తూ నన్ను తరింపజేస్తాయి. అందుకే ఇక్కడ దివ్యమైన మహాత్మ్యాన్ని మీ నోటి ద్వారా వినడం నా యొక్క భాగ్యం అని చెప్పాడు సందీపకుడు. అప్పుడు వేద్ధనుడుగా మాట అంటున్నాడు, యత్కృతో దత్త సంప్రశ్న సర్వ అమంగళనాశన. దత్త సంప్రశ్న అంటే దత్తుని గురించి చెప్పాలి అని కోరుకోవడం, చెప్పింది శ్రద్ధగా వినడం, ఇది సర్వ అమంగళాల్ని నశింపజేస్తుంది. ఇది మొత్తం దత్తాత్రేయ మాహాత్మ్య శ్రవణ ఫలం అనుకోండి. సర్వ అమంగళనాశనమే దత్తాత్రేయ చరిత్ర వినడం. ఇది వింటున్న శ్రోతలకు, అది పారాయణ దృష్టితో శ్రద్ధగా వింటున్న వారికి, శ్రవణ దీక్షగా వినేవారికి మరీను. అలాంటి వారు ఇక్కడ చాలామంది ఉన్నారు. నిన్న మనం దత్తమంత్ర స్వీకారం చేసుకుని వింటున్నాం. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు జపించడం కాదు, నిత్యానుష్ఠానంగా పెట్టుకోండి శ్రీ దత్తశరణం మమ. కనీసం 9 రోజులు విశేషించి చేసుకుంటూ ఇక్కడికి వచ్చినట్లయితే ఈ కథలో మర్మములు నేను చెప్పిన దానికంటే మీకు ఎక్కువగా అవగతమవుతాయి.
ఎందుకంటే దత్తుడు ప్రకాశిస్తే గానీ ఈ కథ చెప్పలేము, వినలేము. అందుకే దత్తుని తనయందు ప్రకాశింపజేసుకున్న సూత పౌరాణికులు వారు ఆయన అనుగ్రహంతో చెప్తున్నారు. అంటే ఇది సామాన్యమైన కథాకాలక్షేపం కాదు, ఒక మహిమాన్వితమైన దివ్యగాథ. ఇక్కడ వేదధర్ముడు కూడా ఒక్కసారి నమస్కారం చేసుకున్నాడు స్వామివారికి. ప్రణమ్య పరమాత్మానం యోగివంద్య పదాంబుజం ప్రారప్స్యే అపారమాహాత్మ్యం స్వశక్త్యా నతు సర్వతః. నేను పరమాత్ముడైనటువంటి, ఎటువంటి పరమాత్ముడు అంటే యోగివంద్య పదాంబుజం, యోగులు నమస్కరించే పాదపద్మములు కలిగిన దత్తాత్రేయ స్వామి వారి యొక్క అపార మాహాత్మ్యాన్ని ఇప్పుడు ప్రారంభిస్తూ ఉన్నాను. నా శక్తితో నేను చెప్పలేను, నిజానికి ఆయన అనుగ్రహంతో మాత్రమే చెప్పగలమని అంత తపస్వి సిద్ధుడైనటువంటి వేదధర్ముడే చెప్పాడు. నమస్తే పుండరీకాక్ష దత్తాత్రేయ జగద్గురో అని నమస్కారం చేసుకుని, సిద్ధులు కూడా ఎవరి వలన సిద్ధిని పొందుతున్నారో అటువంటి స్వామికి నమస్కారం అంటూ మొట్టమొదట ఒక అష్టోత్తర శతనామావళిని ఉపదేశించారు ఇక్కడ వేదధర్ముల వారు. అంటే కథ వినే ముందు దీక్షతో వినాలి అని దీన్ని బట్టి తెలుసుకోవాల్సినది. అంతేగాని ఆ సాయంత్రం కాలక్షేపాన్ని దృష్టితో కాకుండా ఈ 9 రోజులు నేను దత్తచరిత్ర వింటున్నాను అనే దీక్షతో వినాలి. అది ప్రాతకాలం మెలకువ వచ్చిన దగ్గర నుంచి ఈ దత్త స్పృహతో శ్రోత ఉండాలి, వక్త ఉండాలి. అదే దీక్షగా వినడం అంటే ఇక్కడ అలా ఉభయులు ఉండాలి. అంతేగాని సాయంకాలం వరకు ఏవో కాలక్షేపాలు చేసుకుని సాయంకాలం సమావేశమైతే ఇక్కడ పొందాల్సిన అంతా పొందలేమని చెప్పడం. అదే కానీ దత్త స్పృహతో మనం ఎక్కడికి వెళ్ళినా ఆ నామస్మరణ చేసుకుంటూ ఉంటే మునిపే చెప్పినట్లుగా చెప్పిన దాన్ని మించి దాని లోపల ఉన్న ఆంతర్యాలు భాషింపజేస్తాడు దత్తాత్రేయ ఆచార్యులు వారు. ఇక్కడ విశేషించి ఆ 108 నామాలు శ్రీ దత్తాయ నమః, దేవదత్తాయ నమః, బ్రహ్మదత్తాయ నమః, విష్ణుదత్తాయ నమః, శివదత్తాయ నమః, అత్రిదత్తాయ నమః, ఆత్రేయాయ నమః, అత్రివరదాయ నమః, అనసూయాయ నమః, అనసూయా సోనవే నమః, అవధూతాయ నమః, ధర్మాయ నమః, ధర్మపరాయణాయ నమః, ధర్మపతయే నమః, సిద్ధాయ నమః, సిద్ధిదాయ నమః, సిద్ధిపతయే నమః, సిద్ధిసేవితాయ నమః, గురవే నమః, గురుగమ్యాయ నమః, గురోర్గురుతరాయ నమః, గరిష్ఠాయ నమః, వరిష్ఠాయ నమః, మహిష్ఠాయ నమః, మహాత్మనే నమః, యోగాయ నమః, యోగగమ్యాయ నమః, యోగాదేశకరాయ నమః, యోగపతయే నమః, యోగీశాయ నమః, యోగాధీశాయ నమః, యోగపరాయణాయ నమః, యోగిధ్యేయాంఘ్రి పంకజాయ నమః, దిగంబరాయ నమః, దివ్యాంబరాయ నమః, పీతాంబరాయ నమః, శ్వేతాంబరాయ నమః, చిత్రాంబరాయ నమః, బాలాయ నమః, బాలవీర్యాయ నమః, కుమారాయ నమః, కిశోరాయ నమః, కందర్పమోహనాయ నమః, అర్ధాంగాలింగితాంగనాయ నమః, సురాగాయ నమః, విరాగాయ నమః, వీతరాగాయ నమః, అమృతవర్షిణే నమః, ఉగ్రాయ నమః, అనుగ్రరూపాయ నమః, స్థవిరాయ నమః, స్థవీయసే నమః, శాంతాయ నమః, అఘోరాయ నమః, మూఢాయ నమః, ఊర్ధ్వరేతసే నమః, ఏకవక్త్రాయ నమః, అనేకవక్త్రాయ నమః, ద్వినేత్రాయ నమః, త్రినేత్రాయ నమః, ద్విభుజాయ నమః, షడ్భుజాయ నమః, అక్షమాలినే నమః, కమండలుధారిణే నమః, శూలినే నమః, డమరుధారిణే నమః, శంఖినే నమః, గదినే నమః, మునయే నమః, మౌళినే నమః, విరూపాయ నమః, స్వరూపాయ నమః, సహస్రశిరసే నమః, సహస్రాక్షాయ నమః, సహస్రబాహవే నమః, సహస్రాయుధాయ నమః, సహస్రపాదాయ నమః, సహస్రపద్మార్చితాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మపాదాయ నమః, పద్మనాభాయ నమః, పద్మమాలినే నమః, పద్మగర్భారుణాక్షాయ నమః, పద్మకింజల్కవర్చసే నమః, జ్ఞానినే నమః, జ్ఞానగమ్యాయ నమః, జ్ఞాన విజ్ఞానమూర్తయే నమః, ధ్యానినే నమః, ధ్యాననిష్ఠాయ నమః, ధ్యానస్థిమితమూర్తయే నమః, ధూళిధూసరితాంగాయ నమః, చందనలిప్తమూర్తయే నమః, భస్మోద్ధూళితదేహాయ నమః, దివ్యగంధానులేపినే నమః, ప్రసన్నాయ నమః, ప్రమత్తాయ నమః, ప్రకృష్టార్థప్రదాయ నమః, అష్టైశ్వర్యప్రదానాయ నమః, వరదాయ నమః, వరీయసే నమః, బ్రహ్మణే నమః, బ్రహ్మరూపాయ నమః, విష్ణవే నమః, విశ్వరూపిణే నమః, శంకరాయ నమః, ఆత్మనే నమః, అంతరాత్మనే నమః, పరమాత్మనే నమః, శ్రీ దత్తాత్రేయాయ నమో నమః, అనఘాయై నమః, అనఘాయ నమః, అనఘానఘాభ్యాం నమః. ఈ భవ్యమైనటువంటి ఈ అష్టోత్తర శతనామాన్ని ఆయన ఉపదేశించాడండి. అక్కడ ఉపదేశమే ఇది. ఇది పరంపరాగతమైన ఋషిప్రోక్తమైనటువంటి అష్టోత్తర శతనామావళి. దత్తాత్రేయ స్వామి వారిపై అనేక రకాల అష్టోత్తర శతనామాలు ఉన్నాయి. పైగా దత్తమాహాత్మ్య గ్రంథమంతా కూడా ఉపాసకులకు ఒక అమృత కలశమే, భక్తులకు కూడా అటువంటిదే. అంటే మంత్రోపదేశం గురు సంప్రదాయం ఉన్నటువంటి వారిని ఉపాసకులు అన్నారు. అలా కాకుండా కేవలం భక్తితో దత్తాత్రేయుని అనుగ్రహం పొందాలి అంటే ఇందులో చెప్పినటువంటి శ్లోకములు, నామములు ఇవన్నీ కూడా మంత్రముల వలె పనిచేస్తాయి. అవి పఠనం చేసినా శ్రవణం చేసినా.